ఇది ఇంపార్టెంట్ కదా. పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. మొన్నటి రోజు తల్లికి వందనం 13,000 రూపాయలు విద్యార్థుల తల్లుల అకౌంట్లో పడితే అందరూ తల్లులందరూ కూడా సంతోషంగా ఉంటే, ఈ వైసీపీ లేని కొందరు మూకలు, అలాగే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, వీళ్ళందరూ కలిసి ఒక దుష్ప్రచారం ప్రారంభించారు. 2,000 రూపాయలు నారా లోకేష్ గారి అకౌంట్కి వెళ్తుందని చెప్పని. ఇది చాలా తప్పుడు ప్రచారం, విష ప్రచారం ఇది. ఈరోజు సోషల్ మీడియా చాలా యాక్టివ్ అయింది. ప్రతి ఒక్క విషయం కూడా అందరికీ తెలిసిపోతుంది. ఈరోజు ఎవరు దాచిపెట్టే అవకాశమే లేదు. వెరీ ట్రాన్స్పరెంట్గా మా గవర్నమెంట్లో తల్లికి వందనం కూడా అందరికీ ఇవ్వడం జరుగుతూ ఉంది. వైఎస్ఆర్ గవర్నమెంట్లో 42 లక్షల మందికి మీరు అమ్మఒడి ఇస్తే, దాదాపు ఈరోజు 67,27,000 మందికి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఈరోజు తల్లికి వందనం ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇది చూసి ఓర్వలేని మీరు ఏదో రకంగా దుష్ప్రచారం చేస్తే ప్రజలు కూడా హర్షించే పరిస్థితిలో లేరు. మీరు మీ హామీలు నిలబెట్టడానికి 5 ఏళ్ల దాకా టైం తీసుకుంటే ఒక్క సంవత్సరంలోనే 4 హామీలు మొత్తం ఇప్పటికి అమలు చేయడం జరిగింది. ఇకపోతే 2 ఉచిత బస్సు, అలాగే అన్నదాత, ఇవి 2 మాత్రం మిగిలినాయి. అవి కూడా తొందరలోనే మా గవర్నమెంట్ ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. దాదాపుగా 1వ తరగతిలో ఇంకా రాబోయే జనరేషన్ చేరే వాళ్ళు కూడా ఒక 11 లక్షల మంది ఉన్నారు. ఇంకా వాళ్ళకు కూడా తల్లికి వందనం ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధపడింది. ఈ అకాడమిక్ ఇయర్ స్టార్టింగ్లో మేము ఇస్తాం అని చెప్పడం జరిగింది. అకాడమిక్ ఇయర్ స్టార్ట్ కాకముందే వాళ్ళు క్రిటిసైజ్ చేయడం మొదలుపెట్టారు, విమర్శించడం. ఎంతవరకు కరెక్ట్ ఇది? ఎవడైనా తల్లికి వందనం ఫీజుల కోసం వేసే అమౌంట్ కాబట్టి అకాడమిక్ ఇయర్ స్టార్టింగ్లోనే ఇస్తారు. దాన్ని వదిలేసి అమలు చేయలే, అమలు చేయలే అని చెప్పి దుష్ప్రచారం చేసి, గోబెల్స్ ప్రచారం చేసి, బెంగళూరులో ప్యాలెస్లో కూర్చొని జగన్మోహన్ రెడ్డి మీరు ఈ విధంగా చేయడం కరెక్ట్ కాదు. మీ నాయకులు, మీ కార్యకర్తలు ఎవరైనా ఉంటే కూడా మేము చర్చకు సిద్ధం, మీరు ఇంత ట్రాన్స్పరెంట్గా ఉంటే రావాలని కోరుకుంటున్నా. ఈ లబ్ధి పొందే విద్యార్థుల్లో బీసీలు దాదాపుగా పెద్ద అగ్రపీఠం 29.82 లక్షల మంది ఉన్నారు. అలాగే ఎస్సీ విద్యార్థులు 11.76 లక్షల మంది ఉన్నారు. ఎస్టీ విద్యార్థులు 4.26 లక్షల మంది ఉన్నారు. మైనారిటీ విద్యార్థులు 66,500 మంది. అలాగే ఈడబ్ల్యూఎస్ ఎకనామికలీ బ్యాక్వర్డ్ సెక్షన్ వాళ్ళు కూడా 8.44 లక్షల మంది ఉన్నారు. ఇంతమంది లబ్ధి పొందుతూ ఉంటే మీరు నోరు బారేసుకున్నట్టుగా 2,000 రూపాయలు లోకేష్ గారు జేబులోకి వెళ్తా ఉందని చెప్పి దుష్ప్రచారం చేస్తున్నారు. ఇది ఎప్పటికి కరెక్ట్ కాదు. ప్రజలందరూ కూడా మీ మీద తిరుగుబడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ప్రతిరోజు మీరు ఈ కువిమర్శలనే పెడతా ఉంటే ఎన్ని రోజులని ప్రజలు సహిస్తారు చెప్పండి. మీరు ఇద్దరు పిల్లలున్నా నలుగురు పిల్లలున్నా ఎన్నికల్లో వాగ్దానం చేశారు, కానీ మీరు ఇంట్లో ఒక్క బిడ్డకే మీరు అమ్మఒడి ఇచ్చారు. ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ ఎంతమంది పిల్లలుంటే దాదాపు 4 మందికి, నలుగురికి, 5 మందికి 65,000 పడిన దాఖలాలు నిన్న మీరు చెక్ చేసుకోవచ్చు. నలుగురుంటే 4 13 52,000, అలాగే 5 మంది ఉంటే 65,000, ఇద్దరుంటే 26,000, అలా అందరికీ పడింది. మీరు కావాలని చెక్ చేసుకోండి జగన్మోహన్ రెడ్డి గారు. ఊరికే దుష్ప్రచారం అంతా కూడా మీరు చేయడం కరెక్ట్ కాదు. పారదర్శకతకు పెద్ద పీట వేస్తా ఉంది మా గవర్నమెంట్. మా గవర్నమెంట్లో ఎప్పుడూ ట్రాన్స్పరెంట్గానే ఉంటుంది ప్రతిదీ కూడా. కేవలం 5,000 ఖర్చు పెడితే కూటమి ప్రభుత్వం 10,000 కోట్లు ఈరోజు ఈ విద్యార్థుల భవిష్యత్తు కోసం బంగారు బాటలు వేస్తా ఖర్చు పెడతా ఉంది. విద్యార్థులు పెట్టే చిక్కీలు, కోడిగుడ్లు, కందిపప్పులో కూడా కమిషన్ తీసుకున్న చరిత్ర మీది. గత ప్రభుత్వంలో అమ్మఒడి నిధులు ఎప్పుడు కూడా పడతాయని విద్యార్థులు తల్లిదండ్రులు ఎదురు చూసిన రోజులు. కానీ ఈరోజు అలా కాదు. ఇంకా చెప్పిన టైంకి జూన్ అంటే జూన్లో మీకు అందరికి కూడా అమ్మఒడి మా పథకం తల్లికి వందనం ద్వారా తల్లిదండ్రులకు చేరుతుంది తెలియజేసుకున్నాను. కాబట్టి ఈ కువిమర్శలను మీరు మానుకోవాలా. ఏదైనా ఉంటే సద్విమర్శలతో రండి, అభివృద్ధికి పాటుపడదాం, సమాజానికి మేలు చేస్తాం. ఆ విధంగా మీరు ముందుకు రావాలని కోరుకుంటాం. కానీ ఈ తప్పుడు ప్రచారాలు చేసి అధికారంలోకి వచ్చేస్తా అంటే ప్రజలందరూ కూడా మేల్కొన్నారు. ప్రజలకు కూడా ప్రతి విషయం తెలుసు. ఎట్టి పరిస్థితుల్లో మీరు ఈ తప్పుడు ప్రచారాలు అయితే మీరు రూలింగ్కి మాత్రం రాలేరు. ఖచ్చితంగా అభివృద్ధికి రండి, డిస్కస్ చేయండి, మీ సలహాలు ఉంటే ఇవ్వండి, మా ప్రభుత్వం తీసుకుంటుంది. చంద్రబాబు నాయుడు గారు రెడీగా ఉన్నారు. మీకు చాలాసార్లు ఆఫర్లు కూడా పెట్టారు. మీరు ఏ సలహా ఇచ్చినా తీసుకోవడం ప్రభుత్వం సిద్ధంగా ఉంది. సద్విమర్శలతో రండి, సత్సాంప్రదాయాన్ని పాటించండి, ప్రజాస్వామ్యబద్ధంగా మీరందరూ మెలగాలని కోరుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై నారా లోకేష్. Thank you. మాట్లాడనా? అవునా? మాట్లాడినా పర్లేదా?
మీరు మాట్లాడినారు, ఫైనల్ అంతే. హలో.
చాలానా? ఇంకేమైనా ఎక్కువ మాట్లాడాలా?